బుర్ర బాగుండాలి, గుండె బాగుండాలి, తిన్నదంతా అరిగిపోవాలి, రోగ నిరోధక శక్తి ఒక రేంజ్లో పెరగాలి అంటే మన వాళ్ళు వెంటనే అబ్బాయి ఇదేదో యుఎస్ మెడిసిన్ అనుకుంటా, లేకపోతే అక్కడి నుంచి యుఎస్ నుంచి మన వాళ్ళు తెచ్చుకుంటారు చూడండి, మల్టీవిటమిన్ టాబ్లెట్స్ దగ్గర నుంచి బ్రహ్మాండంగా ఉంటాయి, ఇలాంటివి నమ్ముతారు. కానీ ప్రాచీనం నుంచి ఏది చరకుడు సుశ్రుతుడు దగ్గర నుంచి మనకు వైద్య విధానం ఉంది, మన చుట్టూ ఉన్న మూలకాలే అద్భుతంగా పనిచేస్తాయి అంటే చాలా తక్కువ మంది నమ్ముతారు. ఇప్పుడు నమ్ముతున్నారులేండి, ఫాలో అవుతున్నారు. అల్లం అండి, మన వాళ్ళు అంత చక్కగా దుబ్బుగా బొద్దుగా దిట్టంగా ఉంటారు చూడండి, ఇదేదో అందం మందం అనుకుంటున్నారు, మందంగా ఉంటున్నారండి. అంటే ఇన్ఫ్లమేషన్ అందంగా ఇంగ్లీష్లో బాగుంటుంది కానీ గుర్తుంచుకోండి, ఇన్ఫ్లమేషన్ అంటే వాపు అండి. శరీరంలో లోపల అవయవాలు వాచిపోతున్నాయి, స్కిన్ వాచిపోతుంది. ఎందుకంటే మనం తినే తిండి అలాంటిది, తిన్నది అరగదు. అరగాలంటే ఎంజైమ్స్ కావాలి. ఈ ఎంజైమ్స్ని ప్రొడ్యూస్ చేసి ప్రేరేపించే గుణం అల్లానికి ఉంటుందండి. జింజిరైట్ అంటారు అనమాట. అల్లంలో అంత సుగుణం ఏంటంటే తిన్నదాన్ని బ్రహ్మాండంగా అరిగించేస్తుంది. అలాగని పొలోమని అల్లం తినమని కాదు, ఉదయం నుంచి అంటే ఉదయం తాగే టీ జ్యూస్ దగ్గర నుంచి రాత్రి తాగే జావు వరకు కూడా అల్లం ఉంటే మంచిదండి. ఒక మనిషి ఆ మాత్రం ముక్క డైలీ అల్లాన్ని యాడ్ చేసుకుంటే ఎన్నంటే అన్ని లాభాలండి. ఇక కీళ్ల నొప్పులు, ఆర్థరైటిస్ దగ్గర నుంచి వాటి పని పట్టేస్తుంది. తిన్నది సాఫీగా చక్కగా అరిగించేస్తుంది. ఇక బ్లడ్ సర్క్యులేషన్ కూడానండి, బ్రహ్మాండంగా బ్లడ్ సర్క్యులేషన్ ఎప్పుడైతే అవుతుందో అప్పుడు గుండెకి ప్రమాదం ఉంటుందా ఆలోచించండి. గుండె కవాటాలు మూసుకుపోతున్నాయి అంటున్నాం కదా, సో బ్లడ్ కూడా ఆటోమేటిక్గా ప్యూరిఫై చేసే గుణం ఇందులో మంచి యాంటాక్సిడెంట్లు ఉంటాయండి. అంటే మీకు అర్థమైందా, దగ్గొచ్చినా జలుబు వచ్చినా జ్వరం వచ్చినా ఒక కషాయం రూపంలో తీసుకుంటే మొత్తం సెట్ అయిపోతుంది అంటాం కదా, అది యాంటాక్సిడెంట్లకున్న గొప్పతనం. కాస్త తలనొప్పిగా ఉన్నా కానీ చూడండి జింజర్ చాయ్ అంటారు చూడండి, అది ఈ యాంటాక్సిడెంట్లకున్న గొప్పతనం. ఇంక ఇది ఒకటే కాదండి, ఇది కొలెస్ట్రాల్ లెవెల్స్ని కూడా తగ్గిస్తుందండి. బాడీలో పేరుకుపోతోంది విపరీతంగా మన అందరికి కూడా, దాన్ని కూడా తగ్గిస్తుంది. ఇక షుగర్ ఎలా తగ్గిస్తుంది అంటారా, ఈ అల్లంలో ఉన్న జింజిరాల్ అనేది బాడీలో టైప్ 2 డయాబెటీస్ని కంట్రోల్ చేస్తుందండి. ఏది ఇన్సులిన్ సెన్సిటివిటీ మీద, లిపిడ్ ప్రొఫైల్ మీద ఇది చాలా ఎఫెక్ట్ చూపిస్తుందండి. ఎఫెక్ట్ చూపిస్తూ చక్కగా డయాబెటీస్ని కంట్రోల్ చేయడంలో ఉపయోగపడుతుంది. సో మరి శరీరానికి ఉపయోగం, అవయవాలకు ఉపయోగం, ముఖ్యంగా పొట్టకు ఉపయోగం, కాళ్ళ నొప్పులు కీళ్ళ నొప్పులు రావు, గుండెకు ఉపయోగం, డయాబెటీస్ కంట్రోల్ అవుతోంది. ఎన్ని సుగుణాలు ఉన్నప్పుడు అల్లాన్ని ఎలా వదిలేస్తారు మీరే ఆలోచించండి. సో ఎవరైతే డైలీ లైఫ్లో తినే వాటిల్లో అల్లాన్ని యాడ్ చేసుకుంటున్నారో మీరు చాలా చాలా తెలివి గలవాళ్ళు, అవగాహన ఉన్నవాళ్ళు అంటాం. మీరే కాదు, మీ ఇంట్లో వాళ్ళకు కూడా అలవాటు చేయండి. మీరు నిజంగా దీన్ని నమ్మితే షేర్ చేయండి. ఎవరు